Welcome to Tarot Divine Messages. Dear viewers, మీరు ఎలాంటి యొక్క చాలెంజ్కి ప్రిపేర్డ్గా ఉండాలి ఉండాలి అని చూద్దామండి. వర్క్ ఆన్ చేస్తున్నారంట మీ ఇంట్లో ముగ్గురు విషయంలో డబ్బులు పోగొట్టుకుంటారండి. ఖచ్చితంగా అనుకున్నది అయితే చేయలేరు. థర్డ్ పార్టీ సెలబ్రే థర్డ్ పార్టీ విషయంలో కొలాబరేషను, సెలబ్రేషన్ ఆపడానికి, ఓకేనా, ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఇంట్లో ఒకరు ఒకరికి ఒకరి విషయంలో అసలు అవకాశం లేదండి. కర్మ అనుభవించేస్తారు. వాళ్ళ తల కూడా ఇంకొకరు చూపించుకోలేరు. వాళ్ళ ముఖాన్ని జీవితంలో ఎవరికి చూపించుకోలేరు. వాళ్ళు చేస్ చేయడానికి ప్రయత్నిస్తున్న పనుల వల్ల వాళ్ళు రియాలిటీని గ్రహించలేక భ్రమలో ఉన్నారు. మీకేదో లేకుండా చేస్తున్నా అనుకుంటున్నారు, కానీ వాళ్ళ జీవితాలు ఏమైపోతాయో అర్థం చేసుకోవట్లేదు. ఓకేనా? Double one is a significant అండి. అండ్ కమింగ్ డేస్లో నైబరు ఏదో ప్రయత్నాలు చేస్తారంటే మీ ముందు కనిపిస్తారండి. టవర్ మూమెంట్ అయితే చేయలేరు, వాళ్ళకి అవకాశం లేదు. బట్ ఏంటి అంటే వాళ్ళు డబ్బులు తీసుకొని ప్రయత్నాలు ఏవో చేస్తున్నారనే విషయం అయితే మీరు గ్రహించగలుగుతారు. ఓకేనా? అనుకుంది అయితే జరగదండి. వాళ్ళు అనుకుంది జరగలేదన్న ఒక విషయం కూడా మీకు తెలుస్తుంది. So no need to worry, keep on eye. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. వన్ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.